ఖాతాదారులను మోసం చేసి సుమారు 9 కోట్ల రూపాయల మేర ఐపి పెట్టి ఉడాయించిన కొల్లూరు ఉదయ వెంకటేశ్వరరావుకు తనకు ఎలాంటి సంబంధం లేదని తమ్ముడు మురళీకృష్ణ మీడియాకు తెలిపారు. నాపై దౌర్జన్యం చేసి నా షాప్లో ఉన్న వెండి గోల్డ్ లూటీ చేశారని చెప్పారు. దీనిపై రుజువులతో జిల్లా ఎస్పీ వద్ద కేసు పెట్టినట్లు ఆయన తెలియజేశారు. స్థానిక నాజర్పేటలో ఉండే కొల్లూరు ఉదయ వెంకటేశ్వరరావు బంగారు షాప్లో బంగారం వెండి వస్తువులు తాకట్టు పెట్టుకుని అలాగే శ్రీ మణికంఠ మ్యూచువల్ కోఆపరేటివ్ సొసైటీ పెట్టి డబ్బులు దండుకుని ఐపీ పెట్టిన విషయంలో తనకు ఎలాంటి సంబంధం లేదని వెంకటేశ్వరరావు తమ్ముడు మురళీకృష్ణ సోమవారం మీడియాకు తెలియజేశారు. తనకు సంబంధం ఉందనే ఉద్దేశంతో బాధితులు తమ షాపుపై పడి బంగారం వెండి లూటీ చేశారని ఆయన ఆరోపించారు. ఇన్ని డబ్బులు ఇచ్చిన వారు బంగారం షాపులో కనీసం గ్రామ్ బంగారం కూడా లేని పరిస్థితులు చూసిన వారు ఎందుకు ప్రశ్నించలేకపోయారని ఆయన అన్నారు. నేనెవరిని చీటింగ్ చేయలేదని, ఎవరిని మోసం చేయలేదని, ఎవరికి చెడు చేయలేదని చెబుతూ నేను ఎక్కడికి వెళ్లనని మురళీకృష్ణ స్పష్టం చేశారు. తమ షాప్ లూటీ చేసిన విజువల్స్ తో ఎస్పీకి ఫిర్యాదు చేసినట్లు మురళీకృష్ణ తెలిపారు.
నా పేరు నాగమురళీకృష్ణ అండి. ఇప్పుడు వెళ్ళిపోయిన వెంకటేశ్వరరావు గారికి, నాకు కొల్లూరు వెంకటేశ్వరరావు గారికి వాళ్ళ తమ్ముడే నేను మురళీకృష్ణ, ఆయనకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన వ్యాపారం ఆయనది, నా వ్యాపారం నాది, నా కుటుంబం నాది, నా పిల్లలు నాదండి. ఆయన ఆ ఉండే మణికంఠ జ్యువెలరీ అనే షాప్, పాత షాప్ 3 సంవత్సరాల క్రితం నాకు అమ్మారండి. ఆయన వ్యాపార షోరూమ్ పెట్టాడు. ఆయన అందరికి షోరూంలో ఒక గ్రామ్ బంగారం, గ్రామ్ వెండి లేదు. మరి జనం ఏ రకంగా ఆయన నమ్మి డబ్బులు ఇచ్చారో నాకు తెలియదు. బ్యాంక్కి పెట్టారు, బ్యాంకులో డబ్బులు వేస్తున్నారు చేవలు అందరూ. మరి డబ్బులు వేసినప్పుడు మరి కొట్లో ఏం లేదు, సరుకులు లేకుండా మీరు ఎలా ఇన్నాళ్ళు ఎలా ఆగారు? మరి అతను నమ్మి మీరు నా మీద పడతాను కారణం ఏంటి? నాకేం డబ్బులు ఇచ్చారా? ఏమన్నా నోటి నేను సంతకం పెట్టానా? హామీ ఉన్నానా? లేకపోతే ఏమైనా తాకట్టు నా వస్తున్నా తాకట్టు కనీసం ఒక 10,000కి 5,000కి ఏమైనా తాకట్టు వస్తుంది అది పెట్టారా? ఏం పెట్టలేదు. పెట్టినప్పుడు కావాలని చెప్పి నా మీద రుద్రానికి, నా దగ్గర కొద్ది గొప్ప నాలుగు వ్యాపారం చేసుకున్నా కొంచెం పచ్చకున్నా అని చెప్పి నా మీద రుద్రానికి ట్రై చేస్తే ఎంతవరకు సార్ అది ఎంతవరకు కరెక్ట్ అయితే చెప్పండి. పైపెచ్చు నిన్న చేసిన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ కంప్లైంట్ మీ న్యూస్ ఛానల్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళందరూ నా కొట్లో బంగారు కొట్టు లూటీ చేశారు. ఏ జనాలు కాదు, ప్రపంచంలో ఎవరు ఏ బంగారు కొట్టు లూటీ చేయనట్టుగా నా కొట్టు లూటీ చేశారు. అది రికార్డింగ్ మీకు చూపిస్తా, చూసుకోండి, అందరూ చూడండి. వాళ్ళు ఏం చేశారంటే ముందు తాళాలు నా దౌర్జన్యంగా తాళాలు తీసుకొని షాపు తాళాలు లాగేసి నన్ను గొంతు పట్టు బయట నెట్టేసి అటెంప్ట్ మర్డర్ కింద కేసు పెట్టాలి అయినా వాళ్ళు చెప్తున్నారు. అలా చేశారు. నన్ను చేసి షాపులో బంగారం వెండి మొత్తం అంతా లూటీ చేసుకెళ్ళిపోయారు. మొత్తం ఇదంతా తీసుకెళ్ళి వెమ్మటే నేను ఏం చేస్తాను, వెమ్మటే వీళ్ళు ఏం చేశారు, లూటీ చేసి బయటకు వెళ్తుంటే పెద్ద మనుషులు వాళ్ళు ఆపారు. ఆపి ఏంటయ్యా అంటే లూటీ చేసుకెళ్తారంటే ఇట్లా నాకు ఎవరు సహాయపడతలేదు సార్ అంటే మేము ఆపి వాళ్ళందరూ లోపలికి వచ్చి అయ్యా లూటీ చేస్తే అబ్బాయి వస్తే అమ్మాయికి ఇవ్వండి, వాళ్ళ అన్నయ్య గారికి అబ్బాయి సమ్మలేదంటే మేము ఇవ్వండి, మేము చేతనం చేసుకోమని చెప్పి ఆ పెద్ద పెద్ద గోడ చేసి చెప్పులు తీసి కొడటానికి ట్రై చేశారు. ఆయన గొడవ లేకుండా అయ్యా ప్రస్తుతాన్ని తీసుకెళ్ళి మనం స్టేషన్లో కంప్లీట్ అవుదామని చెప్పేసి ఆయన పెద్ద మధ్యవర్తి చెప్పగానే ఏమంటే ఆ ఉన్న వెండిని కాటా వేసేసి మళ్ళీ ఎక్కువ వెండి తీస్తే తక్కువ వెండి మరి తెలియాలి కదా, అంతా లూటు చేస్తే తెలియాలి కాబట్టి ఆ ఉద్దేశంతో ఆయన కాటాలు వేయించి చేసి అమ్మటే పంపించేసి ఇమీడియట్గా వెళ్ళి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్పేసేసి మనం కంప్లైంట్ ఇచ్చాం. నేను ఏ సంబంధం లేను నన్ను చేస్తాను, అది మరీ అన్యాయం ఇది. ఇంకోళ్ళు అయితే కనుక పరువు నష్టం దావా వేస్తారు అందరి మీద. అయినా నేను ఊరుకున్నా. ఇవాళ బాధ భరాయించలేక ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కేసు పెట్టాను వాళ్ళ మీద. వాళ్ళు స్పందించి గవర్నమెంట్ స్పందించి వాళ్ళు న్యాయం చేస్తారని చెప్పి మొత్తం వాళ్ళ వీడియో అన్నీ ఇచ్చాను. ఆ వీడియో చూస్తే ఎవరు నిజాయితీ పరులో ఎవరో తెలిసిద్ది. నేను ఎవరికి చెడు చేయలేదు, ఎవరి దగ్గర రూపాయి డబ్బులు ఆశించలేదు. నేను నా కష్టంతో పైకి వచ్చాను. నేను వాళ్ళ భయపడి నేనే చీటింగ్ చేయలేదు. ఇక్కడే కూర్చున్నాను నేను. ఆదివారం కూడా రాత్రి 10 దాకా కూర్చొని వ్యాపారం చేశాను మార్వాడి గుడి సందులో. ఎవరు లేరు. అయినా నేను ధైర్యం కూర్చొని దేనికైనా నేను మోసం చేయలే, ఎవరు సొమ్ము తినలేదు. ఎవరు చేశారో వాళ్ళ పాప వాళ్ళే పోతారు. నేనే కష్టపడి సొమ్మే, నేను ఎవరికి హామీ లేను. ఎవరికి నాకు ఒక కాగితం 5,000 రూపాయలు కాగితం హామీ చూపించండి, నేను మొత్తం వాళ్ళంతా అప్పున్నాడు, మొత్తం 7 కోట్లు అన్నారు, మొత్తం నేను కడతాను. అది నేను ఒక్కడికి హామీ లేదు, సంతకాలు పెట్టలేదు, నేను చేయలే. వాళ్ళు మాత్రం సృష్టించి కావాలని చేశారు. పైపెచ్చి కూడా బంగారు తాకట్టు పెట్టారు మన్నయ్య గారు. వాటికి కూడా నాకు సంబంధం లేదు. ఆయన ఎక్కడ పెట్టాడు ఏమిటో నాకు సంబంధం లేదు. ఏదైనా తీసుకుని ప్రతి ఒక్క విషయం నేను ఎస్ఐ గారు చెప్తున్నాను, ఇలా సార్ ఇలా జరుగుతుంది సార్, ఇలా జరుగుతుంది సార్ చెప్తున్నాను. అది ఆయన ఎక్కడికి వెళ్ళాడో కూడా నాకు కొద్దిగా తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పారు. హైదరాబాద్ వెళ్ళారని చేసిందండి. హైదరాబాద్లో వెళ్ళేటప్పుడు ఈయన సామాన్లు మొత్తం ఒక వ్యాన్లో వేసుకుని వెళ్తుంటే కనుక ఇద్దరు మనుషులు ఇక్కడ ఫాలో అయ్యి ఇక్కడ నుంచి హైదరాబాద్ వెంబడించారు. వాళ్ళిద్దరు పేర్లు చెప్తున్నా, అందరూ ఎస్ఐ గారు చెప్పాను. వాళ్ళు ఎంక్వైరీ చేసి వీళ్ళు ఎక్కడున్నారో మొత్తం ఎంక్వైరీ చేసి పట్టుకొస్తారని చెప్పారు. ఏ తమ్ముడు అన్నయ్య గురించి చెప్పడు. నేను మొత్తం చెప్పేశా. ఏమంటే అతను ఇక్కడ సామాను మొత్తం ప్యాకింగ్ చేసుకొని హైదరాబాద్ వెళ్తుండగా మొత్తం ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఫాలో చేసి హైదరాబాద్ అడ్రస్ తెలిసి ఇప్పటికి సామాన్లు అక్కడే ఉన్నాయి. నేను చెబుతున్నా ఎవరు లెక్క చేయట్లా. 2 నెలల పాటు అడ్వాన్స్ ఇచ్చారు, సామాన్లు అక్కడ తాళం వేస్తుంది. వీళ్ళు వచ్చిన వాళ్ళు చెప్పారు నాకు. వాళ్ళేమో వాళ్ళ తిరుపతి వెళ్ళాడు అబ్బాయి ఎస్ఐ గారు కూడా ఇవన్నీ చెప్పొచ్చాను. నా ప్రయత్నం చేశాను, పోలీసులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. దయించి నన్ను నమ్మండి, నేను ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళను, ఎవరిని మోసం చేయను. నేను నా కష్టాస్తి అంతేగాని చుట్టుపక్కల వాళ్ళందరూ నాకు ఏంటంటే ఎగనెస్ట్ చెప్తున్నారు, మరి మంచి చెప్తారు నాకు తెలియదు. నేనైతే ఎవరు చెడు చేయలేదు. మీకు కావాలంటే కనుక ప్రెసిడెంట్ గారు కానీ వెల్లంపల్లి సత్యనారాయణ కానీ వెళ్ళి అడగండి. ఆయనకి నాకు ఎటువంటి సంబంధం లేదు, వ్యాపారం ఇచ్చా కూడా సంబంధం లేదు. ఇదంతా జనం ఊరినే సృష్టించుకొని నాది డబ్బు గుంజాలని ప్రయత్నిస్తారు సార్. ఇది దయించి నన్ను మీరు నమ్మి నాకు సహాయపడరా, సహాయపడండి.